కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడే అని చంద్రబాబు గారు పదే పదే మాట్లాడింది.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్స్ ముందు కూడా jagan ఇట్లాగ పెంచుతూ వచ్చాడనినే కదా.
హ్మ్.
Then ఆ రోజున ఛార్జీలు పెరిగినాయన్నీ చంద్రబాబు వల్ల ఒప్పుకోమనండి, అయిపోయా. అప్పుడు చంద్రబాబు వల్ల పెరిగినట్టు ఒప్పుకుంటే ఇప్పుడు jagan వల్ల పెరిగినట్టే, నో డౌట్ అందులో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు jagan వల్లే పెరిగినాయి, ఇప్పుడు jagan వల్లే పెరుగుతున్నాయి.
అవును. హ్మ్.
సరే, వినేవాడు వెర్రోడైతే చెప్పేవాడు మేధావి అని చెప్పి జరిగిపోతూ ఉంటాయి, రాసేస్తూ ఉంటారు.
హ్మ్.
బేసిక్గా ఒకటే సమస్య, కరెంటు అన్నటువంటి దాంట్లో ఒక పెద్ద కుంభకోణమే జరుగుతుంది.
అవును. అవునా?
నాయకులు సంపాదించుకుంటున్నారు, ప్రజల్ని బాధేస్తున్నారు, వ్యాపారులు ఏడుపించుకుంటున్నారు, వ్యాపారుల్ని అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు బాగుపడుతున్నారు ఈ మొత్తం వ్యవహారాల్లో అంటే కేవలం రాజకీయ నాయకులు బాగుపడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మద్యం దుకాణాలు చూసుకుందాం, వ్యాపారస్తుడికి నష్టం లేదా కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పుగా చేసి ఏ బెల్ట్ షాప్లో పెట్టుకున్నోడే బతుకుతాడు అక్కడ, అది లేకుండా నడవదు.
అవును. హ్మ్.
అంటే ప్రభుత్వాన్ని సంతృప్తిపరచడం కోసం వీడు తప్పుడు పనులు చేయాల్సి వస్తుంది వ్యాపారస్తుడు.
హ్మ్. అవును. హ్మ్.
సంపాదించుకుంటున్నాడు ఎవడు 10 పైసలు పెట్టుబడి లేకుండా?
హ్మ్.
రాజకీయ నాయకుడు, అధికార పక్షం వాడు.
అవును. హ్మ్.
ఇసుక పబ్లిక్ డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు,
హ్మ్. హ్మ్.
లారీ వాడు డబ్బులు పెట్టినే కొనుక్కుంటున్నాడు, ట్రాక్టర్.
హ్మ్.